జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి కావలిలోని సెల్ఫీ పాయింట్ను సందర్శించడం జరిగింది. శుక్రవారం కావలిలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ అనంతరం kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి సెల్ఫీ పాయింట్ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా సెల్ఫీ పాయింట్ విశిష్టతను kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాకు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ సెల్ఫీలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నేత అలహరి సుధాకర్తో పాటు కావలి టీడీపీ నేతలు గుత్తికొండ కిషోర్ బాబు, రాజకుమార్ చౌదరి, జ్యోతి బాబురావు, kavali ఆర్డీఓ సన్ని వంశీకృష్ణ, kavali మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్తో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
Right right sir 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 one second sir. ఓకేనా? Right sir. Okay, thank you sir, thank you sir. Kishore ready? Kishore ready?
అది ఒక్కసారి.
Sir చూడండి. Okay, thank you sir. నా నెట్టుకోమాకండి అన్న, ప్లీజ్.
వెళ్ళిపో బస్ సెల్లు పర్లేదు వెళ్ళు.